ఇది పొనగంటి కూర ఆకు. ఈ ఆకు వంట చేసుకుంటే అంటే వంట కూర చేసుకుంటే చాలా మంచిదంట ఆరోగ్యానికి. రాళ్ళు, అర్షమూలలు కానీ, వేడిగా ఉన్న ఉన్నా కానీ ఇవన్నీ కూడా తగ్గించే మంచి ఔషధం కలిగినటువంటిది, ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క ఇది పొనగంటి కూర. ఇది దొరకడం చాలా కష్టం అంటున్నారు. ఎప్పుడో ఒకసారి రేరుగా దొరుకుతుంది అంటే. ఇది పొలాల గట్ల పైన ఎండాకాలంలో వరి కోసిన తర్వాత మామూలుగా పా పొలాలు పారకుండా ఉంటాయి కదా, ఆ సమయంలో ఖాళీగా ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చేసరికి ఇవి ఈ ఆకులు అనేవి వస్తాయంట. చాలా రేరుగా దొరుకుతూ ఉంటుంది పొనగంటి ఆకు. ఆరోగ్యానికి చాలా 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 మంచిది. మీకు దొరికితే కనుక వెంటనే తెంపుకొచ్చి ఈ విధంగా ఆకులుగా చేసుకొని వంట చేసుకోండి. దీంట్లో టమాటా, పప్పులు, ఏ పప్పు అయినా వేసుకోవచ్చావా?
అన్నీ వేసుకోవచ్చు.
టమాటాలు కానీ పప్పులు కానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చంట. అలా ట్రై చేయండి, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.